Kukatpally division Papireddy Nagar నుండి చందానగర్ వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఎంపీగా మరోసారి గెలిపించాలని చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి అభ్యర్థించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ప్రజల్లో పూర్తి విశ్వాసం ఉందని, కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను చూసి ప్రజలు హస్తం గుర్తుకు ఓటు వేస్తారని రంజిత్ రెడ్డి అన్నారు. తనను ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుతం చేవెళ్ల ఎంపీగా ఉండి ఎన్నో అభివృద్ధి పనులు చేశానని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నారని, మరోసారి ఎంపీగా అవకాశం కల్పిస్తే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి కావాల్సిన అన్ని వసతులు కల్పించి అభివృద్ధిలో చేవెళ్లను ముందు ఉంచుతారని తెలిపారు.
జిల్లాలో అన్నదమ్ములు ఇంత పెద్ద ఎత్తున ఇవాళ పాపిరెడ్డి కాలనీ టు చందానగర్ ఇంత పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీసి అందరు ప్రతి ఒక్కరు ఒకటే కంఠం, ఒకటే గలం, ఒకటే బలం, ఒకటే దళం అంటున్నారు. హస్తం గుర్తుకే మన ఓటు. రేవంత్ రెడ్డి గారు చేపట్టిన ఆరు గ్యారెంటీలు అమలు చేసే దిశలో ప్రభుత్వం నడుస్తుంది. మాకు ఇంకేం కావాలి? మాకు కావాల్సిన టైంకి నీళ్లు కావాలి, కరెంటు కావాలి, రోడ్లన్నీ బాగుండాలి. ప్రతి ఒక్కటి రేవంత్ రెడ్డి గారు చూస్తా అని చెప్పిండ్రు. రాబోయే పది ఇరవై సంవత్సరాలకు ఏ ట్రాఫిక్ జామ్ లేకుండా అంత ప్లాన్ చేస్తున్నారు కాబట్టి పర్ఫెక్ట్ నడుస్తున్న ప్రభుత్వానికి మేము చేయూతనిస్తాం. ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి చేయి గుర్తు బలపరిచి రేవంత్ అన్నను బలపరిచేందుకు నేను రంజిత్ రెడ్డిని, స్థానిక చేవెళ్ల సిట్టింగ్ ఎంపీని, మరోసారి చేవెళ్ల గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ తరఫున చేయి గుర్తు మీద కాంటెస్ట్ చేస్తున్నా కాబట్టి లోకల్స్ ఇంతమంది కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు బయటికి వచ్చి అక్కడికి ఇక్కడి వరకు ప్రతి ఒక్కరు నాయకులు బయటికి వచ్చి మేమున్నామన్నా నువ్వు ముందు నడువు అంటున్నారు. రేవంత్ అని చెప్పిన డైరెక్ట్ నడుస్తున్నారు. అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ రాబోయే ఇరవై రోజులు మీరు కష్టపడండి.
Congress party G H M C floor leader Darpalli Rajasekhar Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. శ్రీరాముడి సాక్షిగా మల్కాజిగిరిలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఓటమి పాలవుతున్నారని అన్నారు.
శ్రీరాముని సాక్షిగా చెప్తున్నా, రా మల్కాజ్గిరిలో రాజేందర్ ఓటమి ఖాయము. సునీతా మహేందర్ రెడ్డి గారికి పదిహేను సంవత్సరాల రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జెడ్పీ చైర్మన్ గా ఆమె చేసిన అనుభవం ఉన్నది. దానితో పాటు సునీతా మహేందర్ రెడ్డి గారి భర్త మహేందర్ రెడ్డి గారికి మంత్రిగా చేసిన అనుభవం ఉన్నది. ఇక్కడ ప్రజలతో సన్నిహిత్యం ఉన్నది. ఇంకో ఆయన లొకాలిటీ గురించి మాట్లాడతాడు, ఇంకో కాంటెస్టెంట్ ఈడ. నేను ఒకటే అడుగుతున్నా లక్ష్మారెడ్డి గారికి, అసలు పార్లమెంట్ అంటే ఏందో తెలుసా మీకు? మీరు కొట్లాడాల్సింది లోకల్ మున్సిపాలిటీలా కాదండి మా కోసము, మీరు కొట్లాడాల్సిందే ఢిల్లీలా. మరి నువ్వు ఢిల్లీకి పోతే నువ్వు లోకల్ కావు కదా ఆడ మళ్ళా. మరి నువ్వు లోకాలిటీ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నేను లోకల్ నాన్ లోకల్ అనే పదం అనేది యూజ్ చేస్తున్నప్పుడే నీకు ఎంత అవగాహన ఉంది సిస్టమ్ పైన, అసలు పార్లమెంట్ అంటే ఏంది అనేది నువ్వు తెలుసుకో ఫస్ట్.
ఈడ ఇది మినీ మినీ ఇండియా. ఇది ముప్పై ఎనిమిది లక్షల ఓట్లతోనున్న కూడుకున్న మల్కాజ్గిరిలా నువ్వు ఇంకా లోకల్ లోనే లోకల్ నేను నువ్వెక్కడ లోకల్? నీ ఇంటి లొకాలిటీ అనే పదం చాలా తప్పు పదం అంటే యూజ్ చేయాల్సింది. నువ్వు ఢిల్లీలో కొట్లాడాలి నాయన మా కోసము, గల్లీలో నువ్వు మాట్లాడాలి. ఒకవేళ నువ్వు గల్లీలో నువ్వు లొకాలిటీ అనుకుంటే లోకల్ వార్డ్.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ కుటుంబానికి నిద్ర ఉండదని, కేసీఆర్ కుటుంబం చేసిన స్కాములన్నీ బయటకు తీస్తామని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హాట్ కామెంట్స్ చేశారు. అదేవిధంగా కేసీఆర్ కుటుంబ సభ్యులకు మధ్యవర్తిత్వం చేసిన వారికి జైలు తప్పదని హెచ్చరించారు. ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న కేసీఆర్పై మండిపడ్డారు. కేసీఆర్పై ప్రజలు తిరగబడతారన్నారు. మల్లన్న సాగర్లో కుంభకోణాల చిట్టా విప్పుతామని, దోషులను శిక్షిస్తామన్నారు. గత ప్రభుత్వం మల్లన్న సాగర్ నిర్వాసితులను రాసి రంపాన పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిహారం విషయంలో అన్యాయం చేసిందని ఆరోపించారు.
ఏదేమైనప్పటికీ కూడా దళిత బంద్ అని చెప్పి ఒక్క కాన్స్టిట్యున్సీలో మినిమం రెండు వందల గ్రామాలు ఉంటాయి. వంద దళిత బంధులు ఇచ్చి హరీష్ రావు అంటున్నాడు దళిత బంధు ఇచ్చినామని. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అంటే కొందరు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చిరని చెప్పి, వాళ్ళ కార్యకర్తలను కూడా సాటిస్ఫై చేయలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రెండు వందల గ్రామాలు ఉంటే ఒక్క గ్రామాల దాదాపు కొన్ని గ్రామాల్లో రెండు వందల కడుపు ఉంటది దళితులై, కొన్ని గ్రామాల్లో వంద కడుపు ఉంటది. అంటే రెండు రెండు గ్రామాలకు కలిసి ఒక్కరికి కూడా ఇయ్యలే. అంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా సాటిస్ఫై చేయలే. అందుకే ఇలా పార్టీ ఖాళీ అవుతా ఉంది, బీఆర్ఎస్ పార్టీది అడ్రస్ గల్లంత అవుతా ఉంది. మరి ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు టచ్లు ఉన్నారు అంటున్నారు. మీరు గతంలో చేసిన పొరపాటే ఏదైతే మా తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారో ఆ తెలంగాణ ఇచ్చిన తర్వాత పార్టీని విలీనం చేస్తామన్నారు.
కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలదే అని టీపీసీసీ అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్ర pollution control board member Balaji Singh Thakur అన్నారు. ప్రజాస్వామ్యం కావాలి అనుకునే వాళ్ళు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులను గెలిపించుకోవాలన్నారు. తద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బలోపేతం చేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలన్నారు.
ఇరవై మూడవ తేదీ సాయంకాలం ఇదే గ్రౌండ్లో నా బిజినేపల్లిలో అభ్యర్థి నామినేషన్ నాగర్కర్నూలులో వేసి మన మా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు. దానికి అందరూ కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్ మొత్తం అన్ని నియోజకవర్గాల నుండి ప్రజలందరూ తరలి వచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఒక అప్రజాస్వామిక పరిపాలనకు చరమగీతం పాడినటువంటి తెలంగాణ ప్రజలు రాచరికపు పోకడలను నాదే నడుస్తుంది, నేనే చేయగలుగుతానన్న ఒక అహంకారాన్ని కూకటి వేళ్లతో పెకిలించి పడేసిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడిప్పుడే రుచి చూస్తున్న తెలంగాణ ప్రజలకు ఇది మరో పరీక్షగా మారింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తొంభై రోజుల్లో తాను చేస్తానన్న పనులు ప్రజాస్వామ్య విధంగా చేస్తూ ముందుకు కదులుతున్నటువంటి సందర్భం ఇది. దాని తర్వాత అనుకోకుండా ఐదు ఇచ్చిన ఐదు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు పూర్తి చేసిన తర్వాత మరి రెండు గ్యారంటీలు సిలిండర్ ఐదు వందల రూపాయలు కానీ కరెంటు రెండు వందల యూనిట్లు కానీ ఫ్రీగా ఉచితంగా ఇచ్చే సమయంలో మన మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ ఎన్నిక రావటం వల్ల కోడ్ వల్ల ఈ యొక్క రెండు పార్లమెంట్లో మాత్రం ఈ రెండు అమలు కాలే.
తెలంగాణ వ్యాప్తంగా వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. సిద్దిపేటలో హరీష్ రావు పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు ఆయనతో సమస్యలు చెప్పుకున్నారు. అనంతరం జిల్లా వ్యవసాయ అధికారులతో హరీష్ రావు ఫోన్లో మాట్లాడారు. రైతులు ఎవరు తొందరపడి తక్కువ ధరకు ధాన్యం విక్రయించొద్దని సూచించారు. రెండు వేల మూడు వందల మూడు ధర ఇప్పించే బాధ్యత తనదని భరోసా ఇచ్చారు. ఇటీవల కురిసిన అకాల వర్షాల కారణంగా ధాన్యం తడిసిపోయింది. ఆ ధాన్యాన్ని ప్రస్తుతం కొనుగోలు చేయడం లేదన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో ఏనాడు ఇలాంటి కష్టాలు రాలేదని తెలిపారు. కాంగ్రెస్ వచ్చాక కరెంటు లేక పంటలు ఎండుతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి, రైతు బంధు లేదు అని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. పదేళ్లు రైతులను కేసీఆర్ కంటికి రెప్పలా కాపాడుకున్నారని అన్నారు. ఈ ప్రభుత్వానికి పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఓటర్లకు, రైతులకు సూచించారు.
ఏం బాపు నీకు ఉపేదే? ఎన్ని రోజులే పూసి వడ్లు? పదిహేను రోజులే. ఏమంటుండ్రు? పదిహేను రోజులైనా ఇంకా కొంటలేరు.
వరదలు లేవు సారు, శనిగిపోయిన పోతూనే ఉండే, గిన్ని రోజులు కోళ్ళ చెదలు పట్టి పోతూనే ఉండే. ఏం చేయమన్నా సారు, నాన పట్టే ఎన్ని వడ్లు.
తొందరపడి అమ్మకుంది. ఇప్పుడు ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఉంది మద్దతు ధర. తిడతా నేను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కలెక్టర్ గిట్ట మాట్లాడతా నేను. వాళ్ళు ఎంతకు పట్టింపు లేదు. ఎందుకంటే మన కేసీఆర్ సార్ ఉండగానేమో చెప్పని చెప్పని గుంజినాం, వీళ్ళకేమో పట్టలేదు, బాధ్యత లేదు. చేస్తా నేను మాట్లాడతా. మీరు ఇవాళ రేపట్లో స్పీడ్ చేయమని ఇప్పుడు కలెక్టర్కు ఆర్డీఓకి అందరికి మాట్లాడతా.
సరే సారు.
పదిహేను రోజులైందా మీరు వచ్చి వడ్లు పోసి?
పదిహేను రోజులు.
పద్దెనిమిది రోజులు అయింది సార్.
పద్దెనిమిది రోజులు.
పద్దెనిమిది రోజులు అయింది.
రెండు లారీలు అయినాయి సార్ ఇప్పుడు.
రెండు లారీ
ఆ చిన్న లారీ ఏం పోతున్నావు అవి?
ఎవరమ్మా ఐకేపోళ్ళు?
పెద్ద లారీలు పెద్దగా ఉన్నాయి, పెద్దది ఒక లారీ ఆ చిన్న లారీలో ఏం పోతాయి?
ఎవరు లేరు సారు,
మూడు ఒక లారీ
ఆ పెద్ద లారీ ఒక నిలబడి
వాళ్ళు ఎవరు లేరు ఎలా?
ఎవరు లేరు. మా మా దిక్కేందో మా దేశంలో మాకు గిదే బతుకు ఇక రైతులం.
దమ్మవుతుంది వాళ్ళకు.
మోటార్ కాలిందా ఈసారి ఏమన్నా?
ఎంత చేసిన
మోటార్ ఏం కాదు.
రెండు కలిపింది సార్, రెండు మోటార్లు కలిపింది సార్.
రెండు మోటార్లు కాలినాయా?
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షో ప్రణాళిక ఖరారైంది. ఈ నెల ఇరవై నాలుగున మిర్యాలగూడ నుండి యాత్ర మొదలుపెట్టి వచ్చే నెల పదో తేదీన సిద్దిపేట బహిరంగ సభతో ముగించనున్నారు. ఉదయం రైతుల సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటించి వారి కష్ట నష్టాలు తెలుసుకునున్నారు. సాయంత్రం పూట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముఖ్యమైన మూడు నాలుగు ప్రాంతాలు ఎంపిక చేసుకుని రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్ర నిర్వహించనున్నారు. మే పది వరకు కొనసాగే ఈ బస్సు యాత్రలో రోజు సాయంత్రం ముఖ్య పట్టణాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. మొత్తంగా పదిహేడు రోజుల పాటు జరిగే బస్సు యాత్రలో ఇరవై ఒకటి చోట్ల రోడ్ షోలు నిర్వహించేలా షెడ్యూల్ ఖరారైంది. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో రోడ్ షోతో కేసీఆర్ ఎన్నికల ప్రచారం ప్రారంభమై సిద్దిపేటలో జరిగే సభతో ముగియనుంది. వేసవి తీవ్రత నేపథ్యంలో సాయంత్రం ఐదున్నర గంటల తర్వాత ఈ రోడ్ షోను ప్రారంభిస్తారు. రోడ్ షో ముగిశాక ఆయా ప్రాంతాల్లో స్థానికంగా రాత్రి బస చేస్తారు. బస్సు యాత్ర సాగే రూట్లలో ఉదయం పూట స్థానిక పరిస్థితులకు అనుగుణంగా రైతుల పంట పొలాలు, కల్లాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలను కేసీఆర్ సందర్శించనున్నట్లు బీఆర్ఎస్ తెలిపింది. ఇక బస చేసే ప్రాంతాల్లో విద్యార్థులు, యువత, మహిళలు, మైనార్టీలు, వివిధ సామాజిక వర్గాలతో కేసీఆర్ భేటీ అయ్యే అవకాశం ఉందని నేతలు చెబుతున్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపు మెదక్ అభివృద్ధికి మలుపు అని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. బొల్లారంలో పర్యటించారు బీఆర్ఎస్ మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. జిల్లా కలెక్టర్గా, సహజ సేవకుడిగా, ఉన్నత విద్యావంతుడిగా, సమాజం అభివృద్ధికి నిరంతరం పాటుపడే వ్యక్తిత్వం కలిగిన బీఆర్ఎస్ పార్టీ మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపు మెదక్ పార్లమెంటు అభివృద్ధికి మలుపు లాంటిదని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. Bollaram municipal chairman Kolan Raja Balreddy municipal ప్రజాప్రతినిధులను స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అనంతరం మున్సిపల్ పరిధిలోని సాయిబాబా దేవాలయం, శివాలయం, అమ్మవారి దేవాలయాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరిపాలనా దక్షత కలిగిన అభ్యర్థిని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మెదక్ బరిలో నిలిపారని, పార్లమెంట్లో తెలంగాణ వాదం బలంగా వినిపించేందుకు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని ప్రజలకు ఎమ్మెల్యే జీఎంఆర్ విజ్ఞప్తి చేశారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేడు వాటి అమలులో ఘోరంగా విఫలం చెందడంతో పాటు అమలుపై ప్రశ్నించిన ప్రతిపక్ష పార్టీలపై అసహనం వెళ్లగక్కడం వారి చిత్తశుద్ధికి నిదర్శనమని అన్నారు. రేవంత్ రెడ్డి బహిరంగ సభల్లో అభ్యంతరకర భాషను వాడుతున్నారని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ అన్నారు. సీఎం అని మర్చిపోయి రేవంత్ రెడ్డి తిట్ల పురాణం మాట్లాడుతున్నారన్నారు. ఇచ్చిన హామీలను మర్చిపోయారని, సీఎం అయిన నాలుగు నెలలకే రేవంత్ రెడ్డి ప్రజల విశ్వాసం కోల్పోయారన్నారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయిందని తెలిపారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేశారన్నారు.
మామూలుగా ఎలక్షన్ సమయంలో, మన ఎన్నికల సమయంలో, ఏ ఎన్నికల సమయమైనా సరే మనకు మేనిఫెస్టో తీసుకొని, మేనిఫెస్టో రూపొందించుకొని ప్రజలకు హామీలు ఇచ్చి మనం ముందుకు వెళ్ళి ఆ హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తాం.
అయితే కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా నమ్మే పరిస్థితులు లేరు. మనకు అందరికీ తెలుసు, వారు ఉనికి కోల్పోయారు. వారి యొక్క ప్రతిపక్ష పాత్ర కూడా పోషించలేకపోతా ఉన్నారు. కాంగ్రెస్ నమ్మే పరిస్థితులు లేదు కనుక వారు కొత్త నాటకానికి గ్యారంటీలైన పేరుతోని వారు ప్రజల ముందుకు వచ్చి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేసి సఫలీకృతం కాగలిగినారు. ఆరు గ్యారంటీలు మేము వంద రోజుల లోపల అమలు చేస్తామని చెప్పి అఫిడవిట్లు రాసిచ్చి ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి ప్రతి గ్రామ గ్రామాన వారి పార్టీ అభ్యర్థులు కానివ్వండి, వారి నాయకులు కానివ్వండి, అఫిడవిట్లు రాసిచ్చి పోయి మేము ఖచ్చితంగా మీకు ఈ ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ ప్రామిసెస్ నాలుగు వందల ఇరవై హామీలు నెరవేరుస్తామని చెప్పేసి లిఖిత పూర్వకంగా మరి ప్రజలకు ఇచ్చి ప్రజలను పక్కదోవ పట్టించి ప్రజలు మోసం చేసి ఓట్లు వేయించుకొని అధికారంకి వచ్చి దాన్ని నెరవేర్చలేక.
ప్రజలను ఎల్లప్పుడూ వంచడమే కాంగ్రెస్ పార్టీ నైజమని శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ విమర్శించారు. హనుమకొండలో బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్, ఎమ్మెల్సీ సారయ్య, మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్తో కలిసి ఆయన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. కడియం శ్రీహరి పార్టీ వీడాక తమ పార్టీ శ్రేణుల్లో జోష్ పెరిగిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ బండా ప్రకాష్ తెలిపారు. వరంగల్ పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ బీజేపీకి అభ్యర్థులు కరువై తమ పార్టీ అభ్యర్థులను చేర్చుకుని పోటీకి నిలపాలని బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్ ఎద్దేవా చేశారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏం సాధించినామని మేము చెప్పగలుగుతాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పగలగాలి. మేము నాలుగు నెలల మూడు నెలల నీ టైం ఏంది ఏంటి నువ్వే పెట్టుకుంటున్నావు టైంలు. డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ జన్మదినం నాడు చేస్తామని నిన్ను ఎవడు అడిగిండు, ఎవడు చెప్పిండు? అది నువ్వే చెప్పుకున్నావు, నువ్వే చేసినావు. తర్వాత వంద రోజులని నువ్వే చెప్పినావు. ఇలా పంద్రా ఆగస్టు చెప్తున్నావు. పంద్రా ఆగస్టు పోతుంది, మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి వస్తుంది. మరి ఇట్లా డేట్లు పెంచడం, డేట్లు చేయడం అనేది మీకే సాధ్యమైంది తప్ప ప్రజల్ని వంచడం అనేది కాంగ్రెస్ పార్టీ నైజం. ఆ నైజం పట్ల జాగ్రత్తగా ఉండాలి.
కడియం కావ్య ఎవరైతే ఉన్నారో కడియం శ్రీహరి గారి కూతురు, ఆమెనేమో లోపటి ఉంటది, చిలుక పలుకులు పలుకుతుంది, వెనక మాత్రం కడియం శ్రీహరి గారు ఉంటారు. వారు ఈ పార్టీకి ద్రోహం చేసిపోయిన సంగతి యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా తెలుసు. ఆరూరి రమేష్ గారు ఇవాళ బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డారు, మీకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు, వరంగల్ ప్రజలకు స్పష్టంగా తెలుసు. వర్ధన్నపేట నియోజకవర్గం చుట్టూ భూములన్నీ ఆయనే. ఇక పార్లమెంట్కి నిలబడ్డ నిలబడితే ఇక పార్లమెంట్ చుట్టూ భూములు కూడా ఆక్రమించుకునేటువంటి పరిస్థితి వస్తుందా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైంది ప్రజలలోనే.
ఉప్పల్ నియోజకవర్గం చిల్కానగర్ డివిజన్లో కార్పొరేటర్ బన్నాల ప్రవీణ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారని విమర్శించారు. పది సంవత్సరాల కేసీఆర్ పాలనను ప్రజలందరూ గుర్తు చేసుకుంటున్నారని మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి తెలిపారు. మరొకసారి ఎలాంటి తప్పు చేయకుండా కారు గుర్తుకు ఓటు వేస్తామని అంటున్నారని ఆయన అన్నారు. అదేవిధంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలను క్లీన్ స్వీప్ చేశామన్నారు. అదే మరొకసారి పునరావృతం అవుతూ మల్కాజ్గిరి పార్లమెంటులో గులాబీ జెండా ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో చిల్కానగర్ డివిజన్లో పెద్దలు శాసనసభ్యులు బండారు లక్ష్మారెడ్డి గారు మరియు జహాంగీర్ గారు, కార్పొరేటర్ గీతా ప్రవీణ్ గారు, మరి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు. మరి అందరూ తెలిసిన విషయమే, గత అసెంబ్లీ ఎలక్షన్లలో ఏడు అసెంబ్లీ సీట్లలో ఏడు బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. మూడు లక్షల యాభై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. మరి మేము అన్ని కాన్స్టిట్యున్సీలలో, మల్కాజ్గిరి పార్లమెంట్లో అన్ని కాన్స్టిట్యున్సీలలో పర్యటిస్తున్నప్పుడు మరి ప్రజలు తండోపతండాలుగా మరి.
నాంపల్లిలో multi level car parking complex పూర్తి automated computerised multi level car parking పనులు దాదాపుగా పూర్తయ్యాయని ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఎండీ ఎంఎల్పీ పనులను పరిశీలించారు. పీపీపీ విధానంలో ఈ ప్రాజెక్ట్ని ఎనభై కోట్ల పెట్టుబడితో నిర్మిస్తున్నామని అన్నారు. అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మన దేశంలో ప్రథమంగా జర్మన్ పాలిస్ పార్కింగ్ విధానంలో తక్కువ స్థలంలో ఎక్కువ వాహనాలు పార్కింగ్ చేసేలా ఈ ప్రాజెక్టును ప్రవేశపెట్టామని ఎండీ అన్నారు. అదేవిధంగా నాంపల్లి మెట్రో రైల్వే స్టేషన్కు సమీపంలో హెచ్ఎంఆర్కు చెందిన అర ఎకరం స్థలంలో పదిహేను అంతస్తులుగా ఈ కాంప్లెక్స్ నిర్మాణం జరిగిందని అన్నారు. ఇందులో పది అంతస్తుల్లో వాహనాల పార్కింగ్ సౌకర్యం, ఐదు అంతస్తుల్లో కమర్షియల్ షాపులు, రెండు స్క్రీన్లతో కూడిన ఒక ఫిలిం థియేటర్ ఉంటాయని తెలిపారు. సమాజంలోని అట్టడుగున ఉన్న యువకులు, మహిళలు, పేదలు, రైతుల అభ్యున్నతికి పాటుపడుతున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ నేతలతో కలిసి బీజేపీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టో తెలుగు వర్షన్ మన మోదీ గ్యారంటీ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో విడుదల చేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడారు. పంటల బీమా మరింత సమర్థవంతంగా నిర్వహించడంతో పాటు భారతదేశాన్ని మిలెట్ హబ్గా మార్చుతామని అన్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దనున్నట్లుగా చెప్పారు. న్యాయమైన విద్య, అందరికీ ఆరోగ్యం, పేదలకు పక్కా ఇండ్ల గ్యారంటీతో పాటు మరో ఐదేళ్ల వరకు ఉచిత బియ్యం ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుందని చెప్పారు. పేపర్ లీకేజీ అరికట్టే విషయంలో కఠిన చట్టాలు తీసుకొచ్చామని, పోస్టాఫీసులను మినీ బ్యాంకులుగా మార్చేస్తున్నామని, భారత్ను సర్వీస్ సెక్టార్ హబ్గా విస్తరిస్తామని అన్నారు. మత్స్యకారులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, దేశ భవిష్యత్తు కోసమే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఆలోచన అన్నారు.
వికసిత్ భారత్ సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక వంద రోజుల యాక్షన్ ప్లాన్ నేపథ్యంలో దేశ ప్రజల ముందు పెట్టబోతున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మూడు దశాబ్దాల తర్వాత నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక స్టేబుల్ గవర్నమెంట్, ఒక సుస్థిరమైనటువంటి, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏర్పడింది. మనం చూస్తూ ఉన్నాము, దేశంలో పూర్తిగా తొంభై ఐదు శాతం ఉగ్రవాదం తగ్గుముఖం పట్టింది, హింసావాదం భరతం పడతా ఉన్నాం. దేశంలో శాంతి, సామరస్యము, మత కలహాలు పూర్తిగా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కర్ఫ్యూలు లేనటువంటి భారతాన్ని, బాంబు పేలులు లేనటువంటి భారతాన్ని, ఆర్డిఎక్స్ పేలులు లేనటువంటి భారతాన్ని ఈరోజు నిర్మాణం చేస్తూ ఉన్నాం. పోలీసుల మీద రాళ్ళు రువ్వలేనటువంటి భారతాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు గ్యారంటీ పేరుతో నిర్మాణం చేస్తూ ఉన్నారు.
సర్కారు నిర్లక్ష్యం వల్లే కొనుగోలు కేంద్రాల్లో వడ్లు తడిసిపోయాయని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. కొనుగోలు కేంద్రాల్లో సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందని, వేలాది టన్నుల ధాన్యం తడిసిపోయిందన్నారు. తడిసిన ధాన్యాన్ని పూర్తిగా ప్రభుత్వమే కనీస మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. సిరిసిల్ల జిల్లా వీరన్నపల్లి మండల కేంద్రానికి విచ్చేసిన బండి సంజయ్ ఐకేపీ కేంద్రాల్లో అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని ఆరబోసుకున్న రైతులను కలిశారు. వడ్ల కల్లాలను పరిశీలించారు. రైతుల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు వడ్ల కొనుగోలు విషయాల్లో తాము అనేక ఇబ్బందులు పడుతున్నామని ఏకరువు పెట్టారు. రైతుల ఆవేదనను విని బండి సంజయ్ వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. రైతులకు బీఆర్ఎస్ పాలనలో ఏ విధమైన అన్యాయం జరిగిందో అంతకంటే ఎక్కువ మోసం కాంగ్రెస్ పాలనలో జరుగుతుందని బండి విమర్శించారు. ఎన్నికల వేళ ఏమైనా మాట్లాడదామంటే సరికాదని బీజేపీ నేత రఘునందన్ రావు వ్యాఖ్యానించారు. తెలంగాణకు హాని చేసేవారు ఎవరైనా సరే ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. ముదిరాజులకు రేవంత్ రెడ్డి ఏం హామీలు ఇచ్చారో చెప్పాలని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతాయుతంగా మాట్లాడాలని అన్నారు. కేరళలో ఎన్నికల ప్రచారానికి వెళ్లి కమ్యూనిస్టులను విమర్శించిన రేవంత్ రెడ్డి తెలంగాణకు రాగానే కమ్యూనిస్టులను పొగుడుతున్నారని రఘునందన్ రావు పేర్కొన్నారు. ఎన్నికల వేళ ఏమైనా మాట్లాడదామంటే సరికాదని బీజేపీ నేత రఘునందన్ రావు వ్యాఖ్యానించారు. తెలంగాణకు హాని చేసేవారు ఎవరైనా సరే ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. ముదిరాజులకు రేవంత్ రెడ్డి ఏం హామీలు ఇచ్చారో చెప్పాలని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతాయుతంగా మాట్లాడాలని అన్నారు. కేరళలో ఎన్నికల ప్రచారానికి వెళ్లి కమ్యూనిస్టులను విమర్శించిన రేవంత్ రెడ్డి తెలంగాణకు రాగానే కమ్యూనిస్టులను పొగుడుతున్నారని రఘునందన్ రావు పేర్కొన్నారు. ఆయన ఏం మాట్లాడతారో ఆయనకే అర్థం కావడం లేదని విమర్శించారు. ఆదిలాబాద్లో మోదీని పెద్దన్న అన్నది రేవంత్ రెడ్డేనా అని వెల్లడించారు.
కాంగ్రెస్కి ఎందుకు వేయకూడదు, మీకు ఎందుకు వేయాలనే విషయానికి వస్తే, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా హామీ మాత్రమే ఇస్తుంది, హామీలను మర్చిపోవడం కాంగ్రెస్ పార్టీ లక్షణం. అయితే మేము హామీలు ఇస్తలేం, మేము గ్యారంటీగా చేయగలిగిన పనులని చెప్తా ఉన్నాం. వాటిని గ్యారంటీల రూపంలో కూడా ప్రజల ముందు ఉంచుతా ఉన్నారు. హామీకి గ్యారంటీకి మధ్యలో ఉన్నటువంటి తేడాను ప్రజలు విశ్వసిస్తున్నారు కాబట్టి ప్రజలు హామీల వైపు పోవట్లేదు, గ్యారంటీల వైపు వస్తా ఉన్నారు. కాంగ్రెస్ ఇచ్చేటివి హామీలు అయితే భారతీయ జనతా పార్టీ ఇచ్చేటివి గ్యారంటీలు. నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఆ గ్యారంటీలను అమలు చేసేటువంటి బాధ్యత తీసుకుంటున్నారని ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రాస్తే కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఆక్స్ఫర్డ్లలో, కేంబ్రిడ్జ్లో చదివిన వాళ్ళు రాసిర్రు ఆ చట్టాన్ని. దాంట్లో కూడా కాంగ్రెస్ హామీలే ఇచ్చింది తప్ప గ్యారంటీకి పని చేయాలని చెప్పలేదు. కానీ నరేంద్రుడి నాయకత్వంలో మేము హామీ అంటలేము. మేము మేము ఏదైనా చెప్తే చేస్తామని చెప్తా ఉన్నాం. మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలకి మేము గ్యారంటీగా ఉంటా ఉన్నాం. ప్రజలకు చెప్పినటువంటి ప్రతి మాటని గ్యారంటీగా చేస్తూ వస్తా ఉన్నాం.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి కిషన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఎంఆర్పీఎస్ జాతీయ అధికార ప్రతినిధి బుర్రా భిక్షపతి మాదిగ ప్రజలను కోరారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్లోని ఆజాద్ చంద్రశేఖర్ నగర్ రాములవారి గుడి నుండి ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనంతరం బుర్రా భిక్షపతి మాదిగ మాట్లాడుతూ మాదిగలు, మాదిగ ఉపకులాల ప్రజలను మోసం చేసిన బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని ఎన్నికల్లో ఓడించాలని పిలుపునిచ్చారు. మాదిగలకు అండగా నిలబడ్డ భారత ప్రధాని నరేంద్ర మోదీకి అండగా నిలబడడం మాదిగ మాదిగ ఉపకులాల బాధ్యతగా గుర్తుంచుకోవాలన్నారు. అలాగే మాదిగల ఆత్మబంధువు కిషన్ రెడ్డి గెలుపు కోసం నిరంతరం శ్రమించాలని పిలుపునిచ్చారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం కాంగ్రెస్ సేవాదల్ బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్పై దుండగులు దాడి చేశారు. hyderabad హబ్సిగూడ నుండి వెళ్తుండగా మార్గం మధ్యలో కారు ఆపి దాడికి పాల్పడ్డారు. దీంతో మహేష్ నాచారం శివ నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అత్తాపూర్ డివిజన్ భూపాల్ నగర్లో జరుగుతున్న భూభాగోతాల గురించి ప్రశ్నించినందుకు నాపై దాడికి పాల్పడ్డారని అన్నారు. హబ్సిగూడ నుండి ఓయూలోకి వెళ్తుండగా కారులో ఒక్కడనే ఉన్నానని భావించిన దుండగులు నాపై దాడి చేయడంతో కారులో ఉన్న నా మిత్రులు దారిని అడ్డుకోగా దుండగులు అక్కడి నుంచి పారిపోయారని మహేష్ తెలిపారు. భూపాల్ నగర్ ప్రాంతం అభివృద్ధి గురించి, అక్కడ ఉన్న సమస్యల గురించి ప్రశ్నించినందుకే భూబకాసురులు నాపై దాడికి పాల్పడ్డారని మండిపడ్డారు. దాడికి పాల్పడిన దుండగులపై పోలీసు వ్యవస్థ తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Telangana Pradesh Congress Sevadal Rajendranagar constituency B block president. ఈరోజు ఏదైతే నేను అత్తాపూర్ నుంచి హబ్సిగూడలో ఉండే నా షాపుకి వస్తుంటే, వచ్చి రిటర్న్గా అత్తాపూర్కి ప్రయాణిస్తుంటే ఇక్కడ క్యాంపస్ బ్యాక్ సైడ్ కొంతమంది దుండగులు నాపై దాడికి పాల్పడ్డారు. ఆ దుండగులు ఎవరో కూడా గుర్తు తెలియని దుండగులు నాపై దాడికి పాల్పడ్డారు.
నాపై దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఇక్కడున్న పోలీస్కి, ఇక్కడున్న వ్యవస్థకి విజ్ఞప్తి చేసుకుంటున్నా.
దుండగులు వచ్చి కత్తులు రాడ్లతో మా తమ్మునిపై దాడి చేసినారు. ఈ దాడికి కారణం ఏందో తెలియదు కానీ గతంలో నిన్న నిన్న కాక మొన్న భూపాల్ నగర్లో భూ కబ్జాల గురించి, అక్కడ స్థానిక సమస్యల గురించి మాట్లాడినందుకు రాజకీయ నాయకుల అండతో ఇంకా మరి ఏదైనా కానీ వాళ్ళు ఈరోజు దాడికి పాల్పడినారు. మా తమ్ముడు చాలా తీవ్రంగా గాయ గాయమైన ఈరోజు.